శ్రీరామ్. అందరూ కూడా ఇది వరకు ఇరవై మూడో సూత్రం చక్కగా విన్నారు కదా. ప్రణిధానద్వ ప్రణిధానద్వలో మనం ఏం తెలుసుకున్నాము అడిగినప్పుడు మందాకిని పైకి లేచి ఈశ్వరునికి మన యొక్క సర్వస్వము సమర్పించాలి అంటే ఆత్మ నైవేద్యము, ఆత్మ నివేదన, ఆత్మ సమర్పణ అని చెప్పింది. చక్కగా చెప్పావు. మనం అనేక ఆలయాలలో నైవేద్యాలు సమర్పిస్తూ ఉంటారు, శాస్త్రానుసారం పూజలు జరుగుతూ ఉంటాయి. ఆయనకి అనేక రకాలైన పిండి వంటలు, నైవేద్యాలు, ప్రసాదాలు, పంచామృతాలు, పానీయాలు, రకాల రుచికర వంటలన్నీ కూడా చేసి ఆయన ముందుంచి నైవేద్యంగా పెడతాం. అది మనం సాకార రూపంలో ఉన్నటువంటి దేవతలకు అర్పించేది. కానీ ఇక్కడ ఈశ్వర ప్రణిధానద్వ అంటే ఆధ్యాత్మిక పరమైనటువంటి జ్ఞానం. ఆధ్యాత్మికపరమైన జ్ఞానంలో మనం ఏం సమర్పించినాం? అంతఃకరణ శుద్ధి జరగాలి. అంతఃకరణ శుద్ధి జరిగినప్పుడు మాత్రమే మన యొక్క ఆత్మను అతనికి నైవేద్యంగా పెట్టడానికి అర్హులవుతాము. సమస్త కర్మలు, కర్మఫలాలు అన్నీ కూడా మనకు సంబంధం లేదు, ఆయనకే సమర్పించేస్తాం. అట్లని పనికిరాని పనులు, చెడు కర్మలు, పాపకర్మలు, దుష్కర్మలు ఇవన్నీ ఈశ్వరుడు సమర్పిస్తామంటే ఆయన ఒప్పుకోడు. ఆటోమేటిక్ ఎక్కగానే కింద తోసేస్తాడు, దొల్లుకుంటూ పోయి ఏ నదిలోనో బావిలోనో పడాలి. ఇక అంతఃకరణ శుద్ధి అని చెప్పాం, త్రికరణ శుద్ధి అన్నాం. సం పరిపూర్ణమైన మార్పు, పరిపూర్ణమైన పతి పవిత్రత, నిశ్చలత ఇవన్నీ మనం ఇదివరకు చెప్పుకునేటివి కదా. కలబోస్తే వైరాగ్యమైంది, ఆ వైరాగ్యం నివేదనం అవుతుంది. ఇరవై నాలుగు సూత్రం ఏం తెలియజేస్తుందో ఒకసారి చక్కగా వినండి. అని వసుంధర పైకి లేచి గురువు గారు ప్రణిధానద్వ అనే దానికి అర్థం చక్కగా చెప్పారు. సమర్పించాల సమర్పించాల్సినటువంటి అసలైన నైవేద్యం ఏమిటి, ఆ అసలైన నైవేద్యం ఎలా తయారు చేయాలి అనేది ఇదివరకు పతంజలి సూత్రాల ద్వారా మన వివేకానంద స్వామి చేసినటువంటి వ్యాఖ్యానాలు గొప్పగా విన్నాం. ఆత్మ నివేదనాన్ని మీరు అంటున్నారు, నైవేద్యంగా ఇవ్వాలి అంతే కదా అని. అంతేనమ్మా, అంతే. ఆత్మ నివేదన, ఆత్మ నైవేద్యము అంటే చేసిన సర్వ కర్మలు, కర్మఫలాలు అన్నీ కూడా అతనికి సమర్పించడం. అట్లా అని వచ్చిన కర్మలు, పాపకర్మలు, దుష్కర్మలు, మోసాలు, కుట్రలు, హత్యలు, దోపిడీలు, దొంగతనాలు, మరాఠీలాగా అనేక మాయలు చేసుకుంటూ పోయి ఆయన్నింటినీ సమర్పిస్తాను ఈశ్వరుడి కంటే ఆయన ఒప్పుకుంటాడు అనుకుంటున్నావా? ఒప్పుకోడు. కాబట్టి ఆయనకి విరుద్ధమైనటువంటి నీ యొక్క కోరికలన్నీ ఆయన ముందర ఉంచితే మొదటి మెట్టెక్కని ఆయన ఒక తోపు తోసేస్తాడు. దొలుకుంటూ పోయి ఏ నదిలోనో ఏ బావిలోనో పడి దొల్లాల్సిందే, లేదా బురద గుంటలో పడి దొల్లాల్సిందే. అంతకు తప్పితే ఇంక వేరే ఏమి రాదు. ఒక అనేది అటువంటి పవిత్రతను సాధించినప్పుడు మాత్రమే ఈ యొక్క ఆత్మ అతనికి సమర్పించడానికి నైవేద్యంగా ఉపయోగపడుతుంది. ఈ ఇరవై మూడో సూత్రం యొక్క మనం జ్ఞానాన్ని తెలుసుకున్నాం. ఇప్పుడు ఇరవై నాలుగో సూత్రంలో ఏం చెప్తున్నాడో చూడండి. ఎవరయ్యా ఈశ్వరుడు, ఆ పురుషుడు? మన ఇంతకాలం వెతుకుతున్నటువంటి, మనం ఉపేక్షిస్తున్నటువంటి, ఎదురు చూస్తున్నటువంటి, తపిస్తున్నటువంటి ఆ శక్తి, ఈశ్వర శక్తి ఎవరు అని ఇక్కడ ఆయన తెలియజేస్తున్నాడు. చాలా శ్రద్ధగా వినాలి మీరందరూ కూడా. ఇరవై నాలుగో సూత్రం సమాధి పాదం. క్లేశ కర్మ విపాకాశయై అపరామృష్ట పురుష విశేష ఈశ్వర. చక్కగా వివరించాడు చూడండి. ఈశ్వరుడు ఆ సమర్పించేది ఏ పురుషునికి, ఎటువంటి శక్తికి? పురుషుడు అంటే మళ్ళీ మీరు స్త్రీ వేరు పురుషుడు వేరు అనుకోకూడదు. భౌతిక ప్రపంచంలో మనం లైంగికంగా స్త్రీలు పురుషులు వేరుగా ఉంటారు కదా, అది అది గురించి మనం చర్చించుకున్నాం. అయితే ఇప్పుడు చర్చించుకునేది ఏమిటి? పురుషుడు అంటే దైవము, ఆయన యొక్క ప్రతిరూపాలే ప్రకృతిలో ప్రతిబింబిస్తున్నాయి. మరి ఆయన్నే తెలుసుకోవాలి కదా, అందుకని మనం తప్పించాము అనేది అందుకే కదా. గురించి ఈయన ఎంత స్పష్టంగా చెప్తున్నా అంటే పతంజలి మహర్షి, క్లేశ కర్మ విపాకాశయై రపరామృష్ట పురుష విశేష ఈశ్వర. వరకు మనం పంచక్లేశాల గురించి చెప్పుకున్నాం. అవిద్య, అస్మిత, రాగద్వేష, అభినివేశ పంచక్లేశ. ఇవి ఏమీ అంటనటువంటిది, అతనే వీటిని సృష్టించినటువంటిది, ఏమీ అతనికి అంటనటువంటివి, తటాకున నీటి బిందువులాగా జారిపోయేటటువంటివి, నీ ఎవరిని అంటవు, ఎవరిని బాధించవు, ఎవరి జోలికి రావు. మూడు కాలాలు, త్రికాలాలు కానీ త్రిగుణాలు కానీ కర్మలు అంటే కర్త కర్మ క్రియ ఏమి అంటనటువంటి ఒక మహాపురుషుణ్ణి ఈశ్వరుడు అంటారు. ఆయన ఎలా దర్శించాలి? ప్రశ్న మీకు అందరికీ ఇప్పటికే జనించి ఉంటుంది. కొంత విశ్రాంతి తీసుకుని తర్వాత చర్చించుకుందాం అని చెప్పి అంతటితో చర్చను ఆపి ఓం తత్సత్.